మన గుణమాఫీ వచ్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ మేడ్చల్ రూరల్ జిల్లా మీకు సాంగీభావం తెలుపుతూ మన మెడలు వచ్చి కూడా మనం తెచ్చుకునే సమయం వచ్చింది కాబట్టి మరి గట్కేసర్ నుంచి వివిధ మండలాలలో కూడా నాకు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు నాకు రావడం లేదు మరి గట్కేసర్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు మనం కూడా చేద్దామన్నది ఇది ఒక పెద్ద ప్రభుత్వం పైన ఉధృతంగా ఈ ఉద్యమం వచ్చేంత వరకు కూడా మనం అందరం మన గుణమాఫీ వచ్చేంత వరకు కూడా మనం అందరము రైతుల పట్ల ఉండి మరి వాళ్ళ ఎంబర్ నుండి మనము నేను పోరాటం చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా కిసాన్ మోర్చా మన రాజరెడ్డి గారిని మాట్లాడవలసిందే కోసం ఈరోజు రైతు రుణమాఫీ సాధన సమితి కరుణేర్ గారు మరియు ముఖ్య అతిథిగా ఈ దీక్షకు ఇచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేంద్ర గారు మరియు బీజేపీ మా బీజేపీ నాయకులు మరియు ఇతర పార్టీ నాయకులు రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు ఈ ప్రభుత్వాలకు మోసం చేయాలంటే రైతే అల్కదుర్తుడు కేసీఆర్ ఇంత ముందుకు రెండు వేల పద్దెనిమిదిలో చెప్పిండో మీరు చిల్లరతకల్లా ఏమో అద్భుతం సృష్టించేస్తా అని చెప్పేసి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి అట్నే తాత్సారం చెప్పుకుంటూ లాస్ట్కు రెండు వేల ఇరవై మూడు నాడు ఆయన డిసెంబర్ లో ఓడిపోయి కొత్త ప్రభుత్వం వచ్చే ముందు రాహుల్ గాంధీ చెప్పిండు వరంగల్ డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ చెప్పిండు రైతులకు ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిండు రైతు కూలీలకు వాళ్ళకు ప్రతి ఇస్తా అని చెప్పిండు ఇప్పటి వరకు ఏది లేదు అందులో దౌర్భాగ్యం ఏంటంటే గక్కేసరి రైతులు ఆయన చెప్పిన దానికి దేనికి ఎలిజిబుల్ కాకుండా పోయింది ఎందుకంటే ఇప్పటికీ బ్యాంకుల ద్వారా అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణమాఫీ తీసుకో మేము దాన్ని ఆర్టీ కింద తీసుకోవడం జరిగింది రైతులు అరవై నాలుగు లక్షల మంది రుణం తీసుకుంటే ఈయన చేసింది ఎంత అంటే ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసిన ఆయన ఫార్టీ పర్సెంట్ కూడా ఇంకా సరిగ్గా చేయాలి ఆయన ఇంకోటి మా గట్కేసరి రైతులు ఆయన కనమల్లి ఇంకో విషయం ఏంటంటే ఆయన సన్నోట్లకే ఇస్తా అని చెప్పిండు మా రైతులు సన్నోట్లు అనిపించే పరిస్థితి ఉండదు ఎందుకంటే మూసి కాలువ పక్కన ఉంటది గట్కేసర్ రైతులకి సన్నోట్లు వేస్తే అసలే పంట పండదు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్కేసరి ఉన్న గోస పట్టది ఎందుకంటే ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే వాళ్ళంతా వాళ్లకు ఓట్లు వేయలేదా లేకుంటే వాళ్ళని గెలిపించలేదా లేకుంటే ఈ కట్కేసర్ ప్రాంత ప్రజలు ఈ రైతాంగం వెంటోండి ఈ రైతు రుణమాఫీ జరిగేదాకా ఖచ్చితంగా కిసాన్ మోర్చా తరఫున అట్లే మా పార్లమెంట్ సభ్యుడితో కలిసి ఏడికైనా పోరాటం చేసాక సిద్ధంగా ఉన్నామంటూ ఇంకోటి మన మేడ్చల్ కాన్స్టెన్సీ కానీ మన మేడ్చల్ జిల్లాలో ఇప్పటివరకు చాలా మండలాలలో ఇంకా చాలా మందికి రాలేదు కాకపోతే మీకు పూర్తిగా రాలేదు దాని కొరకు మా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మీ ఎంబడి మీరు ఎన్ని రోజులు దీక్ష చేసినా మీ ఎంబడి కలిసి పోడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ రాజారాయణ ఇప్పుడు మన ప్రాంత వాసి మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం ఈరోజు మన ఉమ్మడి గట్కేశ్వర మండలం రైతు రుణమాఫీ సమితి ఆధ్వర్యంలో ఈరోజు నాలుగవ రోజు డిలేరీరా దిశలో నిర్వహిస్తూ ఉన్నారు దీనిపై స్పందించి ప్రజల కోసం పనిచేసి ఎన్నో ఉద్యమాలకు మారిపోయినటువంటి రాజేందర్ అన్న నేనే వస్తా అని చెప్పి తనే స్వయంగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది కాబట్టి వారికి ప్రత్యేకంగా మా మండల రైతుల తరఫున మీకు ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నామన్నాం ఈ కార్యక్రమం నిజంగా కూడా గత నెల రోజులుగా ఈ జేఏసీ జేఏసీగా ఏర్పడి రైతులని ప్రతి ఒక్కరిని పలకరించే ప్రయత్నం చేస్తున్నాం దానిలో భాగంగానే గత వారం రోజుల క్రితం మీకు కూడా ఒక వినతి పత్రం మీద జరిగింది స్థానిక ఎమ్మెల్యే గారికి ఇట్లా అంత చెప్పుకుంటూ పోతే అంత నాయకులకు కూడా వినతి పత్రాల ద్వారా స్పందిస్తలేరు అని చెప్పి అంటే అధికారులు అని చెప్పి రిల్వేషన్ నిరాదీక్ష ఈ రోజు అంటే మూడు రోజుల కింద ప్రారంభించినాం దీనికి ఎన్ని అడ్డంకులు చెప్పినా ఎన్ని ఆటంకాలు చేయాలని అంటే పోలీసుని పెట్టి భయపెట్టించే ప్రయత్నం చేసినా మేమందరం కూడా దానికి భయపడకుండా రైతుల పక్షాన పోవడానికి మేము అందరం కూడా జేఏసీగా ఏర్పడి ఈ రోజు ఈ దీక్ష నిర్వహిస్తా ఉన్నాం దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కుంతలో కొంతైనా ఎయిటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ జరిగింది కానీ గట్కేసే ప్రాంతంలో మాత్రం ఏదైతే సొసైటీ తర్వాత ద్వారా పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ కాలేదు నేషనైజ్డ్ బ్యాంకులు కూడా దాదాపుగా డెబ్బై రెండు మంది ఉంటాయి దాంట్లో కూడా నలభై ఆరు మందికి కూడా కాలేదు ఎందుకు ఈ వ్యాఖ్య చూపిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు నిజంగా నియోజకవర్గంలో యాభై శాతం కూడా రైతుల రుణమాఫీ కాలేదు దీనిపై అధికారులు ఎన్నిసార్లు వినతి పెట్టడం సమర్పించినా స్పందిస్తలేరు గతంలో మీరు ఈ దీనిపై స్పందించి ఒక ఆరు నెలల క్రితం మీరు దీనిపై మాట్లాడిన ఒక టీవీ డిబేట్ లో మీరు మా విషయంపై ఈ రోజు రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చే విధంగా మాట్లాడడం జరిగింది ఆ రోజే ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ కాలేదని చెప్పి మొన్న కూడా ఈ సమస్య మీరు ఇమీడియట్లీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎవరైతే రఘునంద్రరావు గారు కానీ ఒక చీఫ్ సెక్రటరీ గారికి రామకృష్ణ గారికి నామే మాట్లాడారు ఆ మాట్లాడిన తర్వాత వాళ్ళు చాలా తీరు చూస్తే ఇది అయ్యే అయ్యే అవకాశం లేదని చెప్పి మేము కూడా అనుకున్నాం మీరు కూడా అదే రకంగా స్పందించిండు దానిపై నిరసనగా ఈ రోజు ఈ దీక్ష దీక్షలు చేస్తా ఉన్నాం దీక్ష చేసే సమయంలో ఎన్ని ఇబ్బందులకు ఎవరైనా మా స్థానికంగా ఉండే మండల మండలం రైతులకు రైతుల నమాఫీతో పాటు ఇంకా విచిత్రమేంటే రైతు భరోసా కూడా రైతు బంధు రైతు భరోసా చేసిండు రైతు భరోసాను కూడా ఈరోజు రెండు సార్లు ఇవ్వలేదు మూడోసారి ఒక్కసారి ఇచ్చిండు దాంట్లో సగం మందికి మాత్రమే ఇచ్చిండు ఇక్కడ ప్రాంతం వాళ్ళకి అదే నల్గొండ ప్రాంతంలో చాలా మందికి ఇచ్చింది కానీ ఇక్కడ పది ఎకరాలన్నలకు నాలుగు ఎకరాలకు మూడు ఎకరాలకు రెండు ఎకరాలకు కొంతమందికి మొత్తమే ఇవ్వలేదు అట్లా ఈ నియోజకవర్గం ప్రజల మీద కసగట్టి అంటే కక్ష కట్టి వాళ్ళు ఈ రైతు రుణవాపి కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం వహిస్తు చాలా సంఘటనలు ఉన్నాయి చేస్తుండ్రు అంటే మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికైన తర్వాత ప్రతి విషయంపై స్పందించిన నాయకుడు ఈటల మహేంద్ర కాబట్టి ఈటలైంద్ర ఇప్పటికైనా ఈ దీక్ష దిశ రైతులను దీక్ష సరే స్పందించి మీరు ముఖ్యమంత్రికి లెటర్ రాస్తున్నారు ముఖ్యమంత్రితో మాట్లాడతారా లేకపోతే చీఫ్ సెక్రటరీతో మాట్లాడతారా దయచేసి ఇక పేద వాళ్ళు ఒక ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఒక పది మంది మాత్రమే ఆర్థికంగా అంత అంతే ఉన్నవాళ్ళు ఉంటారు కానీ బ్యాంకులు కూడా రీషెడ్యూల్ చేయకుండా ఈరోజు సొసైటీ దగ్గర పోతే వాళ్ళు మిత్తికి మిచ్చేస్తూ వాళ్ళు మిత్తికి పెట్టమని చెప్పి వాళ్ళు భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు చేస్తారు ఈరోజు నేషనల్ బ్యాంకులు కూడా అట్లే అట్లే భయపెట్టిస్తారు దయచేసి దీని మీద బ్యాంకుల రుణాలు రీషెడ్యూల్ చేసే విధానంలో మరియు రైతు రుణరాశి విధానంలో ఈ పోరాటానికి మీ సంఘీభావం తెలిపినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పోరాటం ఇంతటితో ఆగదు సీఎం ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని జేఏసీ ఆధ్వర్యంలో తీసుకొని ఫస్ట్ మొదటగా ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి కార్యక్రమం తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తూ నాకు మంచి అవకాశం కల్పించింది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను జై జవాన్ జై జవాన్ Jai Kisan Jai Kisan Jai Kisan థ్యాంక్ యూ సుదర్శన్ గారు రైతు పంట రుణములు వెంటనే రైతు పంట వెంటనే సార్ నేను సాధన సమితి ఏర్పాటు అయిన తర్వాత మీ సభ్యులం కలిసి మా ఎమ్మెల్యే చాంపకూరి మల్లారెడ్డి గారి దగ్గర మీ దగ్గర కూడా మేము అందరం వచ్చాం సార్ మీరు అందరూ స్పందించి మీ ప్రయత్నం మీరు చేయడం చాలా సంతోషం నిన్ననే ఏదో రకంగా దీన్ని ప్రభుత్వాన్ని కళ్ళు కళ్ళు తెరిపియాలని చెప్పి నేను తీర్మా తీర్మార్మాలనే న్యూస్కో క్యూ న్యూస్కు నేను వెళ్ళడం జరిగింది సార్ ఆ ఎమ్మెల్సీ గారు స్పందించి ఎంబడీ అగ్రికల్చర్ మినిస్టర్ ఫోన్ చేస్తే మళ్ళా రుణమాఫీ క్లోజ్ అయిపోయిందన్నా అని అనడం జరిగింది అంటే అప్డేట్లు అయిపోద్దన్నా పదకొండు వందల మంది నా మా దగ్గర రైతులంటే మీకు తర్వాత చెప్తానన్నా అన్నాడు అంటే అదేదో ఫోన్లో చెప్పండి సీక్రెట్ ఏందో మరి తీర్మార్ మల్లన్న గారు చెప్తానన్నా ఇప్పుడు మా బండారు శ్రీనివాస్ అని అన్నట్టు మా కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే మీరు మీకున్న నాయకులు ఎంపీ ఎమ్మెల్యే వాళ్ళిద్దరం ఇంకా ముందు పోతే మేము ఎంత వస్తున్నామని అంటారు సార్ మాకు వాళ్ళతోటి సంబంధం లేదు సార్ మాకిప్పుడు సంబంధం అంటే ప్రయత్నం చేస్తే ఓకే కానీ మాకైతే ప్రస్తుత ఎమ్మెల్యే ఎంపీ మీరే కాబట్టి మాకు ఉన్న పెద్ద ఆశంతా మీదనే ఉన్నారు సార్ మాకు మీరు ఎలాగైనా మా మండల రైతులకు ఇట్లా రాష్ట్రంలో మిగిలిన రైతులకు కూడా మీ అంతు ప్రయత్నం చేసి రుణమాఫీ సాధించే వరకు మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మా సమితి ద్వారా మనసారా కోరుకుంటున్నాం సార్ దయచేసి ఇప్పించగలరని మరొకసారి కోరుకుంటున్నాం ఇప్పుడు గౌరవ మల్కాజిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ సార్ గారిని ఈ యొక్క సంగీభావానికి వచ్చి దీక్షను మాట్లాడవలసిందిగా కోరుతాం రైతులుగా మీ అంతటా మీరే జెండాలు లేవు మాకు పార్టీలు లేవు మాకు మాదంతా రైతు సంక్షేమ ఎజెండా అని అన్ని పార్టీల నాయకులు సమన్వయ సమితిని ఏర్పాటు చేసి శంకరప్ప గారిని అధ్యక్షులకు పెట్టి మీరు జరుపుతున్న ఉద్యమానికి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు సుదర్శన్ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ గారు విక్రమ్ రెడ్డి గారు బుద్ధి శ్రీనివాస్ గారు పెద్దలు రామ్ రెడ్డి గారు మైపాల్ రెడ్డి గారు బసవరాజు గారు రాజరెడ్డి గారు రామోజీ గారు లక్ష్మారెడ్డి గారు ఇద్దరు లక్ష్మారెడ్డి గారు శోభ గారు అందరికీ పేరు పేరిన మీడియా మిత్రులకు అన్ని హోదాల్లో ఉన్న ప్రజా ప్రజలకు నాయకులందరికీ నమస్కారం ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా టెంట్ వేసుకోవాలి ధర్నా చేయాలన్నటువంటి భావన ఉండదు రైతులు వాళ్ళ పొలాలలో పంట చేళ్ళల్లో ఉండాలని కోరుకుంటారు తప్ప పంటలు పండించుకొని గౌరంగా బతకాలని కోరుకుంటారు తప్ప రైతులు ఎప్పుడు రోడ్ల మీద రావాలని మాత్రం కోరుకోరువాలి ప్రభుత్వం తను ఇచ్చిన మాట అమలు చేయకపోతే గుర్తు చేసే క్రమంలో నీ బాధ్యత ఉందని చెప్పే క్రమంలో రైతులు ఇక టెంట్ వేస్తే పోలీసులు చెప్పి టెంట్ పీకేశరు మైకు పెట్టుకుంటే మైకును పీకేశరు మైకును పీకేస్తే టెంట్ తీసేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనే వెర్రి బాగువుల తనం మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా గతంలో ఇదే గడకేశ్వరలో ఒక మీటింగ్ పెట్టింది మీరు నేను కూడా వచ్చిన అన్ని పార్టీల వాళ్ళు వచ్చిండ్రు అందరు కూడా చెప్పిండ్రు తొందరనే ఈ సమస్య పరిష్కారం అయిద్దని ఇది గొంతమ్మ కోరిక కాదు కొత్త డిమాండ్ కాదు వాళ్ళు బాధ్యత మర్చిపోయి ఏ రైతులకైతే రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేస్తానని చెప్పిండ్రు దానికి లోబడి మాత్రమే అడిగింది తప్ప మీరు అందరికీ ఇస్తున్నారు మాకు ఇస్తలేరు పిఎస్సిసిలు మీకు అన్యాయం చేసిన చెప్పి ఆ రోజు అడిగితే పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పిండ్రు ఇప్పుడు నా తెలిసి ఓ నాలుగైదు నెలలు అవుతున్నట్టుంది అది జరిగిపోయి ఇప్పటి వరకు అమలు కాలే నేను స్వయంగా మొన్న అగ్రికల్చర్ సెక్రటరీ గారికి ఫోన్ చేసిన అయ్యా అగ్రికల్చర్ సెక్రటరీ గారు దీని సంగతి ఏంటంటే అటు ఇటుగా తొమ్మిది కోటి రూపాయలు బకాయి ఉన్నమాట వాస్తవం మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించినాం అక్కడనే పెండింగ్ ఉందని చెప్పి వారు చెప్పిండ్రు మా రైతాంగానికి ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉందా చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ఉందా ఇది అక్కర్లేని సబ్జెక్టు మాకు అక్కరున్న సబ్జెక్ట్ ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా అందరికీ రుణాలు మాఫీ చేయబడి నీ నిబంధనల ప్రకారంగా నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఏదో అమలు జరిగిందో మా గడికేస రైతాంగం కావచ్చు అటు పక్కకున్న మూడు చింతలపల్లి రైతాంగం కావచ్చు ఇంకా అటు పక్కకున్నటువంటి మేడిచల్ రైతాంగం కావచ్చు ఏం పాపం చేసిండ్రు అని చెప్పి నేను అడగడం జరిగింది వాళ్ళు చేస్తా అన్నారు నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తేనేమో ఒకటే హెచ్చరిస్తారా అంటారు మాట్లాడి కొంచెం బాధతో తిడితేనేమో తిడతారా అంటారు మాకు సంస్కారం ఉంది మాకు సభ్యత ఉంది మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో అనేక ఉద్యమాలలో అనేక సందర్భాల్లో పాల్గొనే వాళ్ళం మేము కూడా బాధ్యతయుతంగా పనిచేసినాం కాబట్టి చెప్తా ఉన్నాం ఎప్పుడు కూడా ఎద్దు ఏడ్చిన అవసరం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు మీరు అనుకుంటారు ఈ గడికేసరుళ్ళే కదా అని చెప్పి ఎవరికి ఐక్యత ఉండదో లేదో తెలియదు కానీ రైతాంగానికి మాత్రమే ఐక్యత ఉంటుంది వాళ్ళు ఇక్కడ రెండు వందల మంది నాలుగు రోజులుగా ఐదు రోజులుగా దీక్ష చేస్తున్నట్టు మీరు అనుకుంటారు మేము మాట్లాడే మాటలు ఒక టీవీలు చూపించకపోవచ్చు పేపర్లు రాయకపోవచ్చు కానీ మా పిల్లల చేతిలో ఉన్న సెల్ ఫోన్లలో జరిగేటువంటి సోషల్ మీడియాలో తెలంగాణలో ప్రతి రైతుకు ఈ విషయం చేరుతుంది గడికేసర్లో మా రైతులట ఏదో ఉద్యమం చేస్తున్నట వాళ్ళకేదో బాధ ఉందట అని చెప్పి అయితే ఉందో తప్పకుండా రైతాంగానికి పూర్తయితే తెలిసే ఆస్కారం ఉంటుంది గవర్నమెంట్ అనుకుంటుంది ఏ మంది పీకెత్తే వాళ్ళే పోతారు ట్రెండ్ పీకెత్తే మైక్ బంద్ చేస్తే వాళ్ళే పోతారు గట్లే ఊరుకొని వరుకొని వాళ్ళే తూక ముడిచిపోతున్నారు అనుకుంటారు ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా రైతుల గుండెలో గూడు కట్టుకొని ఉంటాయి మీరు అనుకున్నట్టుగా అవి మర్చిపోరు ప్రజలు తాత్కాలికంగా మర్చిపోయినట్టు కనబడతారు ప్రజల ప్రజలకు మేము ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వం మమ్మల్ని ఏడ్పించుకునే ప్రయత్నం చేసిన మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేసిన అప్పటికప్పుడు తిరుగుబాటు చేయకపోవచ్చు కానీ గుండెల్లో బయట మాత్రం పెట్టుకుంటారు వాళ్ళ సందర్భం వచ్చినప్పుడు మాత్రం వారు కాల్చి వాత పెడితే కొడక ఏం జరుగుతుందో నాకు తెలుసు కొడక అంటే కూడా వాళ్ళ కోపం అవుతుంది మేము తెలంగాణ భాషది జనల్గా మేము ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడుతున్నది కాదు మేము ఒకటే మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా పోతాం గుర్తుపెట్టుకోండి మేము దాంబికాల ఓటలం కాదు మేము మా పదవి మా అలంకారం కోసం రాలే మీరిచ్చిన ప్రజల ఓట్లకు పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మ ఇచ్చింది కాదు ఈ పదవి మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి కొనుక్కుంటే దొరికే సరుకు కాదు ఇది మల్కాజిరి ప్రజలు వాళ్ళు కార్మికులు కావచ్చు వాళ్ళు రైతులు కావచ్చు అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆశ్రదించే వచ్చిందే ఇవ ఈ ఎంపీ పదవి వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం వాళ్ళ కోసం దేనికైనా కొట్టడానికి సిద్ధంగా ఉంటుంది తప్ప దాని నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు నెంబర్ వన్ నెంబర్ టూ మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయిన మీటింగ్ అయితే అయ్యో మీరు మాజీ మంత్రి కదా అందులో ఆర్థిక మంత్రి చేశారు కదా మీరు ఎంపీ కదా ఇది కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు మాత్రమే ఉంటారు మీరెందుకు వచ్చారని చెప్పి అన్నారు అంటే మా మల్లికాయరిలో చాలా సమస్యలు ఉన్నాయి నేను మా ప్రజల కోసం వచ్చినా నేను మాజీ మంత్రిన ఆర్థిక మంత్రిన ఎంపీ నాకు లేవు నేను ఈ సభకు వచ్చి మా ఊళ్ళ సమస్యలు కొంత ప్రస్తావిస్తే నాలుగు పైసలు వస్తే ఇంత డెవలప్మెంట్ వస్తుందని చెప్పి వచ్చిన అని చెప్పి నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడినా ఓ ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడినాం సమస్యలన్నీ చెప్పినాం సమస్యలు ఒక మల్కాయిని మాత్రమే చెప్పలే హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న వరద నీళ్ళ సమస్య కావచ్చు మురికి నీళ్ళ సమస్య కావచ్చు తాగే నీళ్ళ సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు అన్ని సమస్యలు ప్రస్తావి ప్రస్తావించిన దాంట్లో ఏదో కొంత పరిష్కారం అవుతున్నాయి కాబట్టి మాకు భేషజాలు లేవు మాకు భేషజాలు ఒకవేళ నిజంగానే కనుక ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ నేనే కొడతా వాట్ ఈజ్ రాంగ్ ఇన్ ఇట్ అసలు ఇవాళ ఆ సంస్కృతి బంద్ అయిపోయింది కానీ మంత్రులు ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా సాయంత్రం పూట ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రజలకి ఓపెన్గా దర్వాత తెరిచి పెట్టేది ముఖ్యమంత్రి గారు కూడా ఓపెనింగ్ దర్వా తెరిచి ఎవరు ఏ సంఘపల్లి వచ్చినా ఏ సంస్థ వాళ్ళు వచ్చినా ఏ డెలిగేషన్ వచ్చినా కూడా తీసుకుంటోళ్ళు అట్లా సమస్యలు పరిష్కారమైనవి ఇప్పుడిప్పుడే అంతా గోడలు పెట్టుకున్నారంతా ఇది మాది కాంగ్రెస్ పార్టీ మా మా ఎమ్మెల్యే ఉంటేనే పనిచేస్తాం మా ఇంటి ఉంటేనే పనిచేస్తాం మీరు మా ఎంపీ కాదు కదా మా ఎమ్మెల్యే కాదు కదా అని మీ తాత జాగీరా అని చెప్పి అడుగుతున్నాను మాకు రా మీకు ఓట్లేసిండ్రు మాకు రాళ్ళు లేచిండ్రా మాకు పెంకాస్ వేసిండ్రా మీకైనా గవే ఓట్లేసిండు మాకైనా గవే ఓట్లేసిండ్రు ఇలా మీకు అదృష్టమైన అధికారం వచ్చింది చేసే దగ్గర ఉన్నారు మాకు మాకు ప్రతిపక్షంలో కొట్లాడి బిడ్డ అని చెప్పిండు మేము కూడా మంత్రులు ఉన్నాం కానీ గిట్లు ఎప్పుడు చేయలేదు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడంటే అప్పుడే ఫోన్లు ఎత్తది ఎప్పుడంటే అప్పుడే ధర్వలు ఓపెన్ చేసేది కాబట్టి నేను మీకు మాటిచ్చిపోతున్నా అవసరమైతే ముఖ్యమంత్రి గారికి అవసరమైతే ముఖ్యమంత్రి గారికి నేనే అపాయింట్మెంట్ లెటర్ కోరుతా లెటర్ పంపిస్తా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా మాకు కావాల్సింది మా వల్ల సమస్యలు పరిష్కారం కావాలి కానీ మేము మాకు ఆయన లెటర్ నేను రావడం వల్ల నా బొడ్లవరే కింద పడిపోవు గుర్తుపెట్టుకొని ఇవాళ అధికారం ఈ అధికారం ఈ ఈ పదవి ఈ బాధ్యత ప్రజల కోసం కలిసి ఇచ్చింది తప్ప నా అహంకారం కోసం ఇదే కాబట్టి మాకేం ఏం బాధ లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్పు శంకరప్ప గారు తప్పకుండా వస్తామని చెప్పు ఎప్పుడంటే అప్పుడు వస్తామని చెప్పు నేనే మేము నిందని తీసుకొని పోతా అని చెప్పి మీకు మాట ఇస్తూ నేను మరొకసారి ఇక్కడున్న అధికారులకు నేను కోరుతున్నాను ఇక్కడ ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు కూడా ఉంటారు ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు మీరు అనుకుంటాను మీరు తప్పకుండా రాసి పంపాలి నాలుగు రోజులుగా రైతాంగం అంతా కూడా ఆందోళనలో ఉన్నారు వాళ్ళు వాళ్ళ సమస్య న్యాయమైందని చెప్పి మీరు పంపించే ప్రయత్నం చేయండి ప్రభుత్వానికి సోయి ఉండి ప్రభుత్వానికి సోయి ఉండి ప్రభుత్వానికి సెన్సిటివిటీ ఉండి ఈ సమస్య పరిష్కారమైందని చెప్పి భావిస్తున్నాం పరిష్కారం కాని పక్షంలో తప్పకుండా మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారిని కూడా కలుతాం కాని పక్షంలో ఎక్కడ ఏం చేయాలో తప్పకుండా మామూలుగా తెలుసు ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అంతిమ అంతిమ న్యాయ నిర్ణేతలు గొప్పవాళ్ళు ప్రజలు మాత్రమే తప్ప పదవులలో ఉండే నాయకులు మాత్రం కాదు మీరు శాశ్వతం కాదు బాబు మీ పదవులు శాశ్వతం కాదు ప్రజలు శాశ్వతం ప్రజాస్వామ్యం శాశ్వతం రాజ్యాంగం శాశ్వతం తప్ప పదవులు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు అట్లంటే అంటే మేమే ఉండాలి మేము మళ్ళీ మేము పోయినాం అంతే తప్ప పదవులు ఎవరికి శాశ్వతం కాదు ప్రజాస్వామ్యంలో నీకు చేసే భాగ్యం కలిగించిండ్రు దాన్ని కాపాడుకొని మా రైతుల ఉసురు పో పోసుకోకుండా వెంటనే ఈ సమస్య పరిష్కరించమని చెప్పి కోరుతూ మీ అందరికీ ఇలా వర్షం వస్తే తింటే వేసుకొని మంచిగా నేను పోలీసులు కూడా విజ్ఞప్తి ప్రతిదానికి పోలీసు ముందు పెట్టుకుంటారు ప్రతి దానికి పోలీసులనే ముందు పెట్టుకుంటారు మరి వాళ్ళు ప్రజల కోసం ఉన్నారా లేకపోతే పైన బాసుల ఆదేశాలు అయితే బానిస లెక్క పనిచేస్తారా వాళ్ళు నిర్ణయించుకోవాలి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి ఈ దీక్షలో పాల్గొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం